అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ చైతన్య. నేను రాజమహేంద్రవరం వాస్తవ్యుణ్ణి. రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి కొంతమంది ఎన్జిఓస్, యువజన సంఘాలు మేము కొంతమంది ఏర్పడి గత 2 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష ప్రారంభించాం. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా మనం విభజన హామీలు గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ విభజన హామీలు కేంద్ర ప్రభుత్వం నుంచి నెరవేర్చుకోవడంలో విఫలం చెందాయి. ప్రత్యేకించి ప్రత్యేక హోదా కావచ్చు, నాటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు 2018కే పోలవరం పూర్తి చేస్తానన్నారు. తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఇరిగేషన్ శాఖ మంత్రి గారు 2021కే పోలవరం పూర్తి చేస్తానన్నారు. మనకి విభజన హామీల్లో మరో హామీ అయినటువంటి Visakha Chennai corridor, industrial corridor కూడా మనం పూర్తి స్థాయిలో నెరవేర్చుకోలేకపోతున్నాం. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్న 3 జిల్లాలు, రాయలసీమలో ఉన్న 4 జిల్లాలకి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కూడా తెచ్చుకోలేకపోతున్నాం. ఇలాగే ఎన్నో సమస్యలు ఇంకా 10 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం సాధించడంలో పూర్తిగా విఫలమయ్యాయి. ఉమ్మడి రాష్ట్రంగా ఉండి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత న్యాయబద్ధంగా మనకు రావాల్సిన 70,000 నుంచి 80,000 వరకు ఈ రాష్ట్రానికి రావాల్సిన ఆస్తులను కూడా మనం ఈరోజు తెలంగాణ నుంచి తెచ్చుకోలేకపోతున్నాం. కాబట్టి ఇవన్నీ కలత చెంది రాజమహేంద్రంలో ఉన్న ఎన్జిఓస్, యువజన సంఘాలు మేము కొంతమంది ఏర్పడి గత 2 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా చేయడం జరిగింది. రేపు ఆ రిలే నిరాహార దీక్ష ఆఖరి రోజు మూడో రోజుకి చేరుకుంటున్న కారణంగా సంఘీభావం తెలుపుటకు పెద్దలు శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, రిటైర్డ్ ఐపీఎస్, మరియు చలసాని శ్రీనివాస్ గారు సంఘీభావం తెలపడానికి వస్తున్నారు. అలాగే RAJAHMUNDRY చైర్మన్ టి విశ్వేశ్వర రెడ్డి గారు కూడా వారి యొక్క సంఘీభావాన్ని తెలుపుతున్నారు. ఇప్పటికే ఈ దీక్షకి సిపిఎం నగర కార్యదర్శి పవన్తో పాటు జిల్లా కార్యదర్శి అరుణ్ గారు, సిపిఐ నుంచి మధు గారు, కొండలరావు గారు, బిఎస్పి నుంచి విజయ్ కుమార్ గారు, టాక్సీ ఓనర్స్ అసోసియేషన్, కొన్ని కార్మిక సంఘాలు, ముస్లిం సంఘాలు కూడా ఈ దీక్షకు మద్దతు తెలిపాయి. రేపు ఉదయం 11 గంటలకి జేడీ గారు, చలసాని గారు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ప్రెస్ మీటు, అదేవిధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి కూడా మేధావులతోనూ విద్యార్థులతోనూ చర్చించడం జరుగుతుంది. కాబట్టి రాజమహేంద్రవరంలో ఉన్న పెద్దలు, మేధావులు మన రాష్ట్ర భవిష్యత్తు గురించి తమకున్న అభిప్రాయాలు వ్యక్తపరచడానికి కావచ్చు, షేర్ చేసుకోవడానికి కావచ్చు, తమ మద్దతును తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.